ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇది ఇప్పుడే ఈ క్షణమే వినుబిడ్డా. దసరా లోపు నువ్వు కోరే ఒక మంచి గుడ్ న్యూస్ని నీకు అందిస్తాను. కొట్టిపారేయకుండా ఇప్పుడే విను తల్లి. ఇది నీ Sai మాట, వింటావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు ఎలాంటి వార్తను తెలియజేయబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్పినా సరే మనం బాగుండడం కోసం, మన భవిష్యత్తు బాగుండడం కోసం, అలానే మన పిల్లలు మనం అంతా కూడా సంతోషంగా ఉండడం కోసమే బాబాగారు ఏదైనా సరే చెప్తూ ఉంటారన్నమాట. అలాంటి సందేశంలానే ఇది కూడా ఒకటనే చెప్పుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సందేశంలోకి వెళ్ళిపోదామా? తల్లి, ఇప్పుడు నువ్వు అసలు మునుపటిలా లేవు కదా. మనసులో ఏదో తెలియని గందరగోళం, ఏదో కోల్పోయినట్లు పోగొట్టుకున్నట్లు దిగాలుగా కూర్చొని ఉన్నావు కదా. కష్టాలన్నీ కలిసి నిన్ను కట్టిపడేస్తున్నాయా బిడ్డా? బాధలు ఎటు పోనివ్వకుండా, ఊపిరి తిప్పుకోనివ్వకుండా బిగించేస్తున్నాయి కదా. ఎటు చూసినా సరే మోసాలే, ఎటు చూసినా సరే కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు ఇవే పన్నుతున్నారని బాధపడుతున్నావా బిడ్డా? నీకు ఒక విషయం చెప్పనా? అసలు ఇప్పుడున్న ఈ కలియుగంలో అందరూ ఇలానే ఉన్నారమ్మా. ఎటు చూసినా మోసాలే, ఎటు చూసినా కుళ్ళు, కుతంత్రాలే. స్వచ్ఛంగా ఒక మనిషి ఉన్నారు అంటే అది చాలా అరుదు బిడ్డా. నువ్వు బాగా నమ్మిన వారి నిన్ను మోసం చేస్తున్నారని కుమిలిపోతున్నావు కదా. ఇక సరిగ్గా ఈ సమయంలోనే కదా నువ్వు ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఎవరితో మాట్లాడాలో, ఎవరితో మాట్లాడకూడదో ఇవి ఏది కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఇక నీ జీవితాన్ని నువ్వే ఇప్పుడు నమ్మలేకపోతున్నావు కదా. నీ కళ్ళని కూడా నువ్వు నమ్మలేకపోతున్నావు, నీ నీడని కూడా నమ్మలేకపోతున్నావు. చూసినవన్నీ నిజమేనా, విన్నవన్నీ నిజమేనా అని చెప్పి నువ్వే అయోమయంలో ఉండిపోయావు. అవును కదా? చూడు బిడ్డా, నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో. నువ్వు ఇలాంటి గందరగోళంలో ఉన్నా, ఎన్ని కష్టాలు సమస్యలు చుట్టుముట్టినా సరే నీ తండ్రిని నేనున్నాను. అన్నీ నువ్వు నాతో పంచుకోమ్మా. నీ తండ్రిగా నాతో కాకపోతే ఇంకెవరితో మాట్లాడతావో చెప్పు. అన్నీ నాతో మాట్లాడు, ప్రతీదీ నాతో చెప్పుకో బిడ్డా. నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా నాతో పంచుకోమ్మా. అందుకు తగ్గ పరిష్కారాలన్నీ కూడా నేను స్వయంగా నీకు అందిస్తాను.
నువ్వు నన్ను నమ్మితే చాలు, మిగతావన్నీ జరిగిపోతాయి. నువ్వు కోరిన వరాలన్నీ కూడా అందిస్తాను బిడ్డా. అవి నువ్వు అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఏంటి బాబా నిజమేనా అంటున్నావా? అవును బిడ్డా, అన్నీ జరుగుతూ ఉన్నాయి. రానున్న విజయదశమిలోపు నువ్వు కోరే గుడ్ న్యూస్లన్నీ నీకు వినిపిస్తాను, కనిపించేలా చేస్తాను. నీకు నాపై ఉన్న నమ్మకాన్ని ఇంకా ఎక్కువ కలిగేలా చేస్తాను. నీ కోరికలన్నీ తీరుస్తాను. మాటిస్తున్నానమ్మా, నా ఈ వాక్కు తప్పకుండా జరిగే తీరుతుంది. అపనమ్మకంతో ఉండకు. బాబా మీరు రోజు చెప్పేదే కదా చెబుతున్నారు అని కొట్టిపారేకు బిడ్డ, తీసిపారేకు. చెప్తున్నాను కదా, ఖచ్చితంగా నా వాక్కు జరిగే తీరుతుంది. మరి అయితే బాబా నేను కోరింది ముందు నాకు అందించండి అని ఆశగా అడుగుతున్నావు కదా. సరే బిడ్డ, నా బిడ్డ ఇంత ఆశగా ప్రేమతో నన్ను అడిగితే నేను కాదంటానా చెప్పు? నా పాదాల దగ్గర శరణాగతి పొందమ్మా. నీకు ఇవ్వాల్సినవి, రావాల్సినవి, కావాల్సినవి, పోగొట్టుకున్నవి అన్నీ కూడా నీకు తిరిగి అందిస్తాను. బాబా మీకు తెలిసిన విషయమే కదా, నేను ఎంత నమ్మకంతో ఉన్నా సరే నా జీవితంలో కొద్దిగా కూడా మార్పు లేదేంటి Sai అని అంటున్నావా? అలా అనకు బిడ్డ, దిగులు పడకు. నేను నీ మాటలన్నీ వింటున్నాను. నీ కోరికలను కూడా నేను తీరుస్తాను. గుర్తుపెట్టుకోమ్మా, నీ సాయికి ఎప్పుడూ కూడా తన బిడ్డల సంతోషమే ముఖ్యం. అలాంటిది నా బిడ్డ ఇప్పుడు బాధపడుతుంటే నేను అలానే ఊరికే ఎలా కూర్చుంటాను చెప్పు? నువ్వు ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా నా నామాన్ని పలుకుతూనే ఉన్నావు కదా, అందుకే నేను పూర్తిగా నీ వశమైపోయానమ్మా. నా బిడ్డవైన నీకు అన్నీ కూడా చేయడానికి, సమకూర్చడానికి నేను ఎప్పుడూ తయారుగా ఉంటాను తల్లి. అది చెప్పాలంటే నా బాధ్యత. అదేం నేను కష్టం అనుకోనిలే బిడ్డ. కేవలం గుర్తుపెట్టుకోమ్మా, నీకోసం మాత్రమే నువ్వు కోరిన వాక్కులన్నీ నీకు అందించబోతున్నాను. అలానే నీకు కావలసిన పనులన్నీ కూడా ఆరంభించేశాను బిడ్డ. మరి ఎక్కడ బాబా, ఒక్కటి కూడా నా కంటికి కనిపించడం లేదే, అసలు ఒక్కటి కూడా నా కోరిక తీరడం లేదే. మరి మీరేమో పనులన్నీ ఆరంభించేశాను, హాయిగా ఉండు, ప్రశాంతంగా ఉండు అని చెబుతున్నారే. ఒక్కటి కూడా జరగకపోతే హాయిగా ప్రశాంతంగా ఎలా ఉండగలను? మీరైనా చెప్పండి Sai అని అంటున్నావా? బిడ్డ ఒక్కటి చెప్పనా, ఇప్పుడు నువ్వు నీ కళ్ళుని ఒక మాయ కమ్మేసిందమ్మా. అన్నీ నీ ముందే జరుగుతున్నాయి, నీ కళ్ళ ముందే జరుగుతూ ఉన్నాయి. అయినా సరే నువ్వు వాటిని చూడలేకపోతున్నావు. ఒకవేళ చూసినా అది గుర్తించలేకపోతున్నావు. ఇవి నా బాబా నా కోసం చేసినవే అని నువ్వు గమనించలేకపోతున్నావే తల్లి. దానికి నేనేం చేయగలనమ్మా? అదిగో నీ తప్పు కూడా కాదులే బిడ్డ. కొన్ని కొన్ని పనుల వల్ల, కొన్ని మాయల వల్ల అలా జరుగుతుంది అంతేలే. అది నీ తప్పు ముమ్మాటికి కాదులే.
ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. తర్వాత ఖచ్చితంగా నీ Sai చేసే పనులన్నీ నీకు కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తాయి. అలానే నీ సమస్యకి పరిష్కారం కూడా దొరుకుతుంది, కనిపిస్తుంది. అలా కాకుండా నీ సమస్యను ఒక పెద్ద భూతంలా భూతద్దంలో పెట్టి చూస్తే ఎలా చెప్పు తల్లి? నీ కష్టాలన్నీ నాకు తెలుసు. దిగులు పడకు. కాలమే నీ గాయాలన్నిటికీ కూడా మందుని తెస్తుంది. కాస్త తట్టుకో బిడ్డ చాలు. అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. అలా జరిగేలా చేస్తాను కదా. చెప్పాను కదా కాలమే సమాధానం చెబుతుంది అని. నీ కష్టాలన్నీ కూడా కొట్టుకుపోతాయి బిడ్డా. ఈ నవరాత్రులు నీ జీవితంలో వెలుగుని ఇవ్వబోతున్నాను. నువ్వు కోరిన గుడ్ న్యూస్లన్నీ కూడా నువ్వు వినేలా చేస్తున్నానమ్మా. కొత్త జీవితాన్ని నీకు అందించబోతున్నాను. విజయదశమి నీ జీవితంలో అన్ని విజయాలను తెచ్చిపెడుతుంది బిడ్డ. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నువ్వు కోరే శుభవార్తలన్నీ కూడా నీ చెవిన పడేలా చేస్తాను. అన్నీ నేను చూసుకుంటాను అని నీకు చెబుతున్నాను కదా, భరోసా ఇస్తున్నాను కదా. మరి ఇంకెందుకు తల్లి దిగులు? ఇంత చెప్పాక, ఇన్ని చెప్పాక, ఇంత ధైర్యం చెప్పాక కూడా నువ్వు అలా నన్ను దిగులుగా చూస్తూ ఏదో పోగొట్టుకున్నట్లు నన్ను అలా చూస్తూ ఉంటే ఎలా తల్లి చెప్పు? లే బిడ్డ, కాస్తైనా ఉత్సాహం తెచ్చుకో. నువ్వు అలా దిగులుగా కూర్చొని ఉంటే నిన్ను చూసి నీ పిల్లలు, నీ బంధం, నీ కుటుంబ సభ్యులందరూ కూడా అలానే కదా ఉంటారు. ఆలోచించమ్మా. నువ్వు ఆనందంగా ఉంటే 1000 ఏనుగుల బలం నీకు వచ్చేస్తుంది. నిన్ను చూసి కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. అలానే ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు. అలానే ఏ పనైనా సరే సాధించగలరు. అన్ని పనుల్లో విజయం సాధించగలరు. నువ్వే ఇలా డీలా పడిపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పు తల్లి? నా బిడ్డవైన నువ్వు ఎప్పుడూ కూడా ఇలా దిగులుగా కూర్చొని ఉండకూడదు. లే బిడ్డ, ముందుకు వెళ్ళు. మిగతావన్నీ కూడా చక్కబెట్టే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. అన్నిటినీ నేను మారుస్తాను. ముందుగా నీ మనసుని మార్చుకో తల్లి. మిగతా బయట పనులన్నీ కూడా నేను చక్కబెట్టేస్తాను. నీ మనసుని నువ్వే కదా మార్చుకోవాలి. నీ జీవితం బాగుండాలి అంటే ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. తరువాత అన్నీ చక్కబడతాయి బిడ్డ, అన్నీ సవ్యంగా మారుతాయి. ఇక హాయిగా ధైర్యంగా ఉండు. నీ జీవితాన్ని మొత్తం కూడా నేను మార్చేశాను. ఇక హాయిగా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. బాబాగారు చెప్పినట్లుగా ముందు మనం మన మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటే బాబాగారు మన కోసంగా, మన జీవితం కోసం, మన కుటుంబం కోసం ఏం చేస్తున్నారో అన్నీ కూడా మన కళ్ళకు కట్టినట్లు కళ్ళ ముందే కనిపిస్తాయి. కాబట్టి ఎవరూ కూడా మనసుని గందరగోళం చేసుకోకుండా వీలైనంత వరకు కాస్త కష్టమైనా సరే మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. బాధలు అనేటివి ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి, కష్టాలు సమస్యలు కూడా అందరికీ ఉంటాయి. కానీ వాటిని తట్టుకోగలగాలి కదా. తట్టుకొని నిలబడిన వాళ్లే కదా జీవితంలో ఏదైనా సాధించగలరు. బాబాగారు చెప్పినట్లు ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు. అలానే ఆనందం, సంతోషం, ప్రశాంతత, ఇది వరకట్లా మీరు కోల్పోయిన సంతోషం మొత్తం కూడా ఇప్పుడు తిరిగి వస్తుంది. సో విన్నారు కదండి, బాబాగారు చెప్పినట్లు ఒక్కసారి ప్రయత్నిస్తే చాలు, జీవితమే మారిపోతుందన్నమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.